ఇదిగోండి Lyrid shower కనిపిస్తుంది మనకి. అక్కడ మెట్రార్ మనకి కదులుతున్నట్టుగా కనిపిస్తుంది చూడండి అందరూ. ఇది వేగా స్టార్. వేగా స్టార్ పక్కనే ఇక్కడ ఒక స్టార్ కదులుతోంది, జాగ్రత్తగా గమనించండి. అవే మెటరార్స్. గంటకి 10 మెటరార్స్ చొప్పున అలా కదులుతూ ఉంటాయి. ఇదేమో శ్రవణ నక్షత్రం, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారి నక్షత్రం. చంద్ర భగవానుడు 9 కళలతో చాలా ప్రకాశవంతంగా మనకి దర్శనమిస్తున్నారు. అందరూ దర్శించుకోండి. ఈ వీడియోని గంట సేపటి నుంచి తీయగా మనకిక్కడ ఒక మెటరార్ ఇప్పుడే కనిపించింది. అందరికీ నమస్కారం.